అక్కయ్య బాగున్నారా?
బాగున్నాం సంతు. ఈ మధ్య అర్చన అనే పేరు బాగా వినబడుతున్నది, ఇంతకు ఎవరే అర్చన?
ఎక్కడుంటదే? మధు గురించి బాగా వస్తున్నాయి అన్ని టాక్స్.
అర్చన అక్కయ్య, ఆ ఎదిరింటామనే అక్కయ్య, అర్చన ఎదిరింట్లుంటది. టీ తీసుకొని వస్తా అక్కయ్య నేను.
ఆ సరేనే.
దానికి ఏం తెలియనట్టే ఉన్నది పిచ్చి దానిలాగా.
అయితే మనం ఇవాళ దాని సంగతి తేల్చుకునే పోదాం ఇంటికి.
అవును.
అయ్యో వదినమ్మ, ఎప్పుడు వచ్చారు? బాగున్నారా?
బాగానే ఉన్నాం. మీ అర్చన బాగుందా?
బాగుంది వదినమ్మ.
ఏం సంగతి, రాజు రాంబాయ్ సినిమా పోయినరంట కదా?
ఏంది మా సంతు పిచ్చిదాన్ని చేసి ఆడుకుంటుండ్రా మీరు? ఏమనుకుంటున్నారు అసలు?
ఇలా దాని సంగతి ఏందో తేల్చే పోదాం.
ఇదంతా సరే కానీ ఇంతకామె ఏం చేస్తది?
అయ్యో ఏమైనా వదినమ్మా, ఆమె శారీస్ బిజినెస్ చేస్తుంది కాదు ఇంట్లోనే. ఇప్పుడు న్యూ ఇయర్ సంక్రాంతికి అని ఆఫర్ పెట్టింది. 90% ఆఫర్ తోటి 10%కి ఇస్తుంది. మంచి మంచి పట్టు చీరలు తెలుసా?
90% ఆఫర్?
ఆఫర్ బాగానే ఉంది కానీ మరి అర్చన సంగతి ఏంది?
ఏ వాళ్ళ వాళ్ళు ఏమైనా చేసుకుంటారు మనకి.
ఏ రండి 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 జల్దీ, మళ్ళా 90% ఆఫర్. మంచి చీరలన్నీ అయిపోతే నడు, తొందర తొందర నడవండి.
అర్చనను కూడా పరిచయం చేసుకుందాము మంచిగా.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?